దానిపైన మీరు చెప్పండి సార్ ఒకటి.
ఈ ధాన్యం కొనుగోలు మీద టీఆర్ఎస్ బీజేపీలు రెండు కలిపి ఒక పెద్ద డ్రామా ఆడి ప్రజలను వాళ్ళ దృష్టి మరలుస్తున్నారు. నిజానికి ఈ 7 సంవత్సరాల్లో లేని ఈ డ్రామా కొత్తగా టీఆర్ఎస్ బీజేపీలు ఎందుకు చేస్తున్నారు? టీఆర్ఎస్ మరి ముఖ్యంగా టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రజల లోపల వాళ్ళ మీద చాలా అంటే చాలా వ్యతిరేకత ఉన్నది. దానికి ఉదాహరణే హుజురాబాద్ ఎలక్షన్. సో హుజురాబాద్ ఎలక్షన్లో వీళ్ళు వేల కోట్లు ఖర్చు పెట్టినా రోజు మద్యం ఏరులైపాలన కూడా ప్రజలు కోపం మీద ఉన్నారు కాబట్టి చాలా అంటే చాలా కర్రు కాల్చి వాత పెట్టిండ్రు అధికార పార్టీకి. సో ఆ ప్రజల ఆగ్రహాన్ని తట్టుకోలేక దాంట్లో భస్మీపట్నం అవుతాం, భస్మం అవుతాం అన్న భయంతో ఈరోజు కొత్త డ్రామా చేసి ప్రజల దృష్టి మరలుస్తున్నారు. ఉదాహరణకు సో ఈరోజు తెలంగాణలో మరి ఐకేపీ సెంటర్లు పెట్టాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిది. మరి 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరము రకరకాల ఎత్తిపోతల పథకాలు నిర్మించి నీళ్ళిచ్చి ప్రభుత్వానికి, నీళ్ళిచ్చిన ప్రభుత్వం రైతులు వరి వేస్తారనే విషయం తెలియదా? ఒక 2 సంవత్సరాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో మరి వరి వేయండి, మేము ప్రతి గింజను కూడా కొంటామని చెప్పిన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు సడన్గా వరి వేస్తే మేము జైలుకు పంపిస్తాం, వరి వేస్తే డీలర్ల లైసెన్స్లు బంద్ చేస్తాం అని కల్లాల దగ్గరికి పోలీసులను పంపించి దాని తర్వాత అగ్రికల్చర్ ఆఫీసులను పంపించి డాగు పెట్టుడు ఎందుకు, భయపెట్టించాడు ఎందుకు? అది ఏమి రైతు సంక్షేమ ప్రభుత్వం? రెండవది, మీరు ఐకేపీ సెంటర్లు పెట్టకుండా ఒకవైపు ఢిల్లీలో మీ ఎమ్మెల్యేలను ఎంపీలను కూర్చోబెట్టి అక్కడ డ్రామా చేసే బదులు ఇక్కడికి వచ్చి మీరందరూ కలిసి మీ దగ్గర ఉండే డబ్బులతోని ముందు రైతుల దగ్గర కొని తర్వాత రియంబర్స్మెంట్ సెంటర్ ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా. అది చేయకుండా ఐకేపీ సెంటర్లు పెట్టనందువల్ల రైతులు ధాన్యాన్ని కళ్ళాల దగ్గరనే పెట్టుకొని, మరి కళ్ళాల దగ్గర పెట్టుకున్న వాళ్ళు ఒక్కొక్క రైతులు కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. నిన్నటికి నిన్న కరీంనగర్లో శంకరపట్నం ఏరియాలో ఒకతను చేసుకున్నాడని న్యూస్ వస్తున్నాయి. సో ఈ విధంగా రైతులు చేసుకుంటారు. అదేవిధంగా మరి 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు కళ్ళాల నుండి ధాన్యం కాపాడడం కోసం. చివరిగా ఇంకొక మాట, ఇదంతా గవర్నమెంట్ కొనదు, తర్వాత అక్కడ కేంద్రంలో బీజేపీ సర్కారు అది రాష్ట్ర ప్రభుత్వమే అంటది, మేము కొంటామని వాళ్ళు అంటారు, వీళ్ళు మేము మీరే కొనాలని వీళ్ళు అంటారు. ఈ క్రమంలో ఏమవుతున్నది, రైతు విధిలేక కళ్ళల్లో ధాన్యం పెట్టుకోలేక, ఎక్కువసేపు పెట్టుకోలేక, రోజు ఆ కళ్ళం చుట్టే తిరగలేక, విధి లేక 1,500 రూపాయలకు క్వింటాల్ లాగానో లేకపోతే 1,300 1,400 క్వింటాల్ లాగానో పోయి మిల్లర్ల కాళ్ళ మీద పడి వాళ్ళు అడుక్కుని ప్రాధేయపడి అక్కడ పడేసి వస్తున్నారు రైతులు. అంటే దీని అర్థమైంది, మరి మిల్లర్లు ఎంత తీసుకుంటారు? మిల్లర్లు బరాబర్ గవర్నమెంట్ నుంచి మళ్ళీ 1,960 రూపాయలే తీసుకుంటారు. అంటే మిల్లర్లు కనీసం అంటే 3,000 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు మిల్లర్లకు వచ్చే విధంగా ప్రభుత్వమే కుట్రపూరితంగా ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయనందువల్ల ఇది అవుతుంది. అంటే దాదాపుగా రైతులకు రావాల్సిన 2,000 కోట్ల రూపాయల ఏదైతే ఉందో డబ్బు అది గవర్నమెంట్ మిల్లర్ల చేతిలో ఇండైరెక్ట్గా పెట్టింది అనేది నేను అనుకుంటున్నాను. ఇది పెద్ద కుట్ర. ప్రభుత్వమే ఇండైరెక్ట్గా ఐకేపీ సెంటర్లు పెట్టకుండా రైతులందరూ కూడా మిల్లర్ల కాళ్ళ మీద పడి అవి 1500కైనా పర్లేదు, 1600కైనా, 1300కైనా, 1400కి ఏదో ఒకటి కొనండి సారు అని చెప్పేసి చాలా చాలా దయనీయంగా వాళ్ళను మిల్లర్ల కాళ్ళ మీదకి నెట్టేసింది ప్రభుత్వం. ఇది చాలా స్కామ్, పెద్ద పెద్ద స్కామ్. ఇది దాదాపు 2000 కోట్ల స్కామ్ అని నేను అనుకుంటున్నాను. సో ఇది అర్జెంటుగా తెలంగాణ ప్రభుత్వం నిజంగా రైతు సంక్షేమ ప్రభుత్వం అయితే ముందు వాళ్ళు కొనాలి. సెక్రటరియట్ కట్టడానికి మంచిగున్న సెక్రటరీని గులగొట్టి సెక్రటరీ కట్టడానికి డబ్బులు వస్తాయి ముఖ్యమంత్రి గారికి, ప్రగతి భవన్ కట్టడానికి డబ్బులు వస్తాయి, రకరకాల ప్రాజెక్టులకు డబ్బులు వస్తాయి, రకరకాల కాంట్రాక్టర్లకు బిల్స్ ఇవ్వడానికి డబ్బులు వస్తాయి. ఈ రైతుల ధాన్యం కొనడానికి డబ్బులు రావనండి. సో ఇది చాలా చాలా అన్యాయం అండి. సో తప్పనిసరిగా ఈ ప్రభుత్వమే ఈ ధాన్యాన్ని కొనాలి. రెండవది పంట మార్పిడి అని పొద్దున్న లేచిన మంచి బాకాలు వస్తున్నారు అందరు మంత్రులు, ముఖ్యమంత్రి గారు. మరి మీ ఫామ్ హౌస్లలో మీరు ఏం పంటలు మార్చిండ్రో చెప్పండి కదా. తెలంగాణ ప్రజలందరినీ కూడా మీ ఫామ్ హౌస్లలో తీసుకుపోండి. తీసుకుపోయి ఎక్కడెక్కడ ఇక్కడ వాసాల మర్రి దాటితే రాజాపూర్ ఉంది, రాజాపూర్ దాటితే ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్. ఇక్కడ ఉన్న ఫామ్ హౌస్లు అన్నీ ఏ ఏ ఫామ్ హౌస్లు ఉన్నాయి? ముఖ్యమంత్రికి ఫామ్ హౌస్ ఒక్కటే కాదు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ ఫామ్ హౌస్లు ఉన్నాయి. మీ ఫామ్ హౌస్లలో మీరు ఎట్లెట్లా పంటలు వేస్తున్నారు, ఏం చేస్తున్నారు, పంట మార్పుతున్నారు? అందరు తెలంగాణ రైతులందరూ ఏ కళ్ళం పైన రైతులు అవుతారు సారు. మరి మేమైతే పంట మార్పిడి చేయలేమంటే తేమ ఉన్నది పొలాల్లో, మరి మాకు వేరే మార్గం లేదు. మరి ఒకవేళ నిజంగా మంత్రులే ఇవన్నీ చేయాలని అనుకుంటే, పంట మార్పిడి చేయాలంటే ముందు మీ ఫామ్ హౌస్లలో, మీ వ్యవసాయ క్షేత్రాలలో మీరేం పంటలు వేస్తున్నారు మమ్మల్ని ఒకసారి తీసుకుపోయి చూపాను అంటున్నారు. ఎందుకు ఫామ్ హౌస్లో ప్రజల్ని రానివ్వడం లేదు మీరు? ఎందుకు ఫామ్ హౌస్లో గేట్లు క్లోజ్ చేస్తున్నారు? ఎందుకు ఫామ్ హౌస్ల మీద పోలీస్ బందోబస్తు పెట్టి మీ ఫామ్ హౌస్లు కాపాడుకుంటున్నారు? నిన్న కాక మొన్న ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో ఒక యువకుడు అనుమానాస్పద మృతి అంటున్నారు. ఎవరైనా పార్టీ వాళ్ళు పోయి ఆ కుటుంబ సభ్యులను అసలు కాంటాక్ట్ చేసి ఎట్లా చచ్చిపోయాడు ఆ పిల్లవాడు ఆంజనేయులు అనే వ్యక్తి, సో ఏ విధంగా చనిపోయింది, ఎలాంటి అనుమానాస్పద పరిస్థితులు చనిపోయింది అనేది కనుక్కుందామంటే కూడా కర్ఫ్యూ పెట్టింది అక్కడ. మరి ఇది ఏం ప్రభుత్వం అండి? ఫామ్ హౌస్లలో నేరం జరిగితే కూడా ఆ నేరంలో బాధితుని మనం మాట్లాడే పరిస్థితి కూడా లేదంటే మరి ఏం జరిగింది లోపల ఫామ్ హౌస్లో? అది ప్రజలకు చెప్పాలి కదా. పోలీసు వాళ్ళు చెప్పరు, ముఖ్యమంత్రి గారు చెప్పరు, లేకపోతే ఎవరు చెప్పరు. మరి ఎట్లా తెలుస్తుంది? జిల్లా కలెక్టర్ చెప్పడు, పోలీసు వాళ్ళు చెప్పరు, ఏం చెప్పరు, ఎవరికి నిజం తెలుస్తలేదు. మరి ఏం జరుగుతున్నది ఫామ్ హౌస్లలో? ఎందుకు ఇంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు? అసలు ఏమున్నది ప్రజలకు చెప్పాలి కదా. అది మీ ప్రైవేట్ ఆస్తి అయితే నేరం జరిగినప్పుడు మా ఇంట్లో నేరం జరిగితే అందరు
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.